సరే, ఒక్క క్షణం ఆలోచించండి. మన కథ అంటే మానవుల కథ ఇక్కడ ఈ భూమి మీద మొదలు కాలేదంటే, మన పూర్వీకులు ఎక్కడో సుదూర నక్షత్రాల నుంచి వచ్చారంటే? అయితే ఈ ప్రశ్న ఏదో సైన్స్ ఫిక్షన్ కథల్లోంచి వచ్చింది కాదు. ఇది మానవ చరిత్ర గురించి మనకు తెలిసిన ప్రతీ విషయాన్ని సవాలు చేసే ఒక చాలా వివాదాస్పద కథనానికి మూలం. సరే, ఈరోజు మనం మిచెల్ డెస్మార్కెట్ రాసిన థియావా ప్రవచనం అనే పుస్తకంలోని ఒక చాలా ఆసక్తికరమైన కథను పరిశీలిద్దాం. ఈ పుస్తకం ఏంటంటే మానవాళికి ఒక పూర్తిగా భిన్నమైన మూల కథనాన్ని చూపిస్తోంది. అయితే మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిందేంటంటే ఇది కేవలం ఒక కల్పన, నిజం కాదు. సరే, మరి ఈ కథ ఎక్కడ మొదలవుతుందంటే దాదాపు 13,50,000 సంవత్సరాల క్రితం సెంటారస్ నక్షత్ర రాశిలో బకరటేని అనే గ్రహం మీద.
ఆ కథనం ప్రకారం చూస్తే బకరటిలో రెండు చాలా అభివృద్ధి చెందిన జాతులుండేవి. ఒక నల్లజాతి, రెండోది పసుపు జాతి. వాళ్ల సమాజం సాంకేతికంగా ఎంత ముందుకు వెళ్ళినా రాజకీయంగా మాత్రం చాలా లోపాలుండేవి. నాయకులు వాళ్ల స్వార్థం కోసం ప్రజలను తప్పుదోవ పట్టించేవాళ్లు.
ఈ రెండు జాతుల మధ్య అసూయ, ద్వేషం పెరిగి పెరిగి చివరికి ఒక భయంకరమైన అణుయుద్ధానికి దారితీసింది. ఆ యుద్ధం వాళ్ల నాగరికతను దాదాపుగా నాశనం చేసేసింది. మొత్తం గ్రహాన్నే ఒక అణుశీతాకాలంలోకి, అంటే చీకట్లోకి నెట్టేసింది. ఇక ఆ వినాశనం ఎంత తీవ్రంగా ఉందంటే ఊహించుకోవడానికే కష్టంగా ఉంటుంది. చూడండి, యుద్ధానికి ముందు జనాభా 11 బిలియన్లు, అంటే 1100 కోట్లు. యుద్ధం తర్వాత కేవలం 235 మంది మాత్రమే బతికారు. ఆ నష్టం ఎంత భయంకరమైనదో ఒక్కసారి ఆలోచించండి.
యుద్ధం తర్వాత ఆ గ్రహం మీద తినడానికి ఏమీ లేదు, అంతా నాశనమైపోయింది. దీంతో ప్రాణాలతో మిగిలిన ఆ కొద్దిమంది బ్రతకడం కోసం గత్యంతరం లేక నరమాంస భక్షణకు పాల్పడాల్సి వచ్చింది.
సరే, అలా 150 ఏళ్లు గడిచాయి. ఆ తర్వాత ఈ కథనం ప్రకారం ఒక ఉన్నతమైన శక్తి రహస్యంగా జోక్యం చేసుకుంది. వాళ్ళెవరనేది బయటపెట్టకుండానే రేడియేషన్ వల్ల పుట్టిన ఆ భయంకరమైన కీటకాలను నాశనం చేసి ఆ గ్రహం యొక్క పర్యావరణాన్ని మెల్లగా పునరుద్ధరించారు. అంతేకాదు, టెలిపతి ద్వారా, అంటే మానసిక సంభాషణ ద్వారా బతికున్న వారికి దారి చూపించారు.
ఇక 1,50,000 సంవత్సరాల తర్వాత బకరటీనియన్లు తమ నాగరికతను మళ్లీ నిర్మించుకున్నారు.
అంతా బాగానే ఉంది అనుకునేలోపే ఇంకో సమస్య. వాళ్ల గ్రహం నెమ్మదిగా చల్లబడిపోతూ జీవించడానికి పనికి రాకుండా పోతోంది. దాంతో వాళ్లు తప్పనిసరిగా ఒక కొత్త ఇల్లు వెతుక్కోవాల్సి వచ్చింది.
వాళ్ళ అన్వేషణలో మొదట అంగారక గ్రహాన్ని పరిశీలించారు. కాని అది కూడా చల్లబడిపోతోందని తెలుసుకున్నారు. ఆ తర్వాత వాళ్ల పరిశోధకులు భూమిని కనుక్కున్నారు. అప్పటి భూమి పచ్చదనంతో ఎలాంటి మానవ జాడ లేకుండా చాలా అనువుగా అనిపించింది. ఇంకేముంది, ఇదే తమ కొత్త ఇల్లు అని నిర్ణయించుకున్నారు. అలా మొదలైన ఆ వలస 1-2 రోజులు కాదు, ఏకంగా 50 సంవత్సరాల పాటు సాగింది. ఈ భారీ వలసలో దాదాపు 72 లక్షల మంది భూమిమీద కొత్త జీవితాన్ని మొదలుపెట్టడానికి వచ్చారు. రెండు జాతుల వాళ్లు సమాన సంఖ్యలో, అంటే చెరో 36 లక్షల మంది ఇక్కడికి చేరుకున్నారు.
ఇక్కడికి వచ్చాక వాళ్లు కేవలం బ్రతకడం మాత్రమే కాదు, ఈ కొత్త ప్రపంచంలో చాలా పద్ధతిగా ఒక నిర్మాణాత్మకమైన కొత్త నాగరికతను నిర్మించుకున్నారు. వాళ్ల న్యాయ వ్యవస్థ చూస్తే చాలా కఠినంగా ఉండేది. శిక్షలన్నీ బహిరంగంగా విధించేవాళ్లు. ఉదాహరణకి దొంగతనం చేస్తే రెండు చేతులు నరికేయటం, హత్య చేస్తే మొసళ్లకి ఆహారంగా వేయడం, ఇలాంటి శిక్షలుండేవి. ఇక ఆ భయంతో అక్కడ నేరాలనేవి దాదాపుగా జరగలేదు.
అయితే అంతా సవ్యంగా లేదు. ఒక మతపరమైన విభేదం కారణంగా ఒక గుంపు విడిపోయి ఆఫ్రికాలో స్థిరపడింది. కాని అక్కడ వాళ్ల సమాజం అవినీతి, అన్యాయంతో పూర్తిగా క్షీణించిపోయింది. ఇది ఆస్ట్రేలియాలోని ప్రధాన నాగరికతకు పూర్తి భిన్నంగా ఉండేది.
ఇదే కథనం అరబ్ జాతి పుట్టుక గురించి కూడా ఒక వాదనను ముందుకు తెస్తోంది. దాని ప్రకారం ఏంటంటే, ఉత్తర ఆఫ్రికాలో పసుపు జాతికి చెందిన వలసదారులు అక్కడి నల్లజాతితో కలవడం వల్లే అరబ్ జాతి ఏర్పడిందని ఆ పుస్తకం చెబుతోంది.
అలా వేల సంవత్సరాల పాటు వాళ్లు శాంతిగా జీవించారు. కాని వాళ్ల ఖగోళ శాస్త్రవేత్తలు ఒకరోజు ఒక భయంకరమైన నిజాన్ని కనుక్కున్నారు. ఆకాశంలో ఎర్రగా మెరుస్తున్న ఒక భారీ గ్రహశకలం నేరుగా భూమివైపు దూసుకొస్తోంది. దాన్ని ఆపడం అసాధ్యం. అది భూమిని ఢీకొట్టడం ఖాయమని వాళ్లకర్థమైపోయింది.
ఇప్పుడు అత్యంత ముఖ్యమైన విషయం, వాళ్ల ప్రపంచం అంతమవ్వడానికి వాళ్లు సిద్ధపడటానికి మిగిలిన సమయం కేవలం 48 గంటలు, రెండే రెండు రోజులు. ఒక సాహసోపేతమైన ప్రణాళికను సిద్ధం చేశారు. వాళ్ల దగ్గరున్న మేధావులను, నిపుణులను 178 అంతరిక్ష నౌకలలోకి ఎక్కించి కాపాడాలి. ఈ నౌకలు భూమి చుట్టూ కక్షలో ఉండి ఆ ప్రళయం ముగిశాక కిందకు దిగి బతికి ఉన్నవాళ్లకి సహాయం చేయాలి. ఇది ప్లాన్.
కానీ విధి మరోలా తలుచింది. ఆ విలయం ఎవరూ ఊహించిన దానికంటే చాలా ఘోరంగా ఉంది. గ్రహశకలం అనుకున్న టైం కన్నా గంట ముందే భూమిని ఢీకొట్టింది. ఆ దెబ్బతో ఒక గొలుసుకట్టు ప్రతిచర్య మొదలైంది. కొన్ని గంటల్లో, రోజుల్లోనే గ్రహం స్వరూపమే మారిపోయింది. భూమి అక్షం వంగిపోయింది. సముద్రం గర్భము నుంచి కొత్త ఖండాలు పుట్టుకొచ్చాయి. అగ్నిపర్వతాలు బద్దలయ్యాయి. అంతా గందరగోళం.
ఇక తరలింపు కోసం వెళ్లిన నౌకలు కూడా ఈ ప్రళయంలో చిక్కుకున్నాయి. మొత్తం 178 నౌకల్లో కేవలం 7 మాత్రమే ఎలాగోలా గ్రహ వాతావరణాన్ని దాటి తప్పించుకోగలిగాయి. మిగిలిన 171 నౌకలు అన్నీ నాశనమైపోయాయి.
ఇక్కడే ఈ కథనం ఆస్ట్రేలియాలోని ఆదిమవాసుల మూలాల గురించి ఒక చాలా విలక్షణమైన వివరణిస్తుంది. ఆ విలయం తర్వాత భూమిలోంచి బయటపడిన యురేనియం రేడియేషన్ వల్ల అక్కడ బతికి ఉన్న కొద్దిమందిలో జన్యుపరమైన మార్పులు జరిగాయని, అలా వాళ్లే నేటి ఆదిమవాసులుగా మారారని ఈ పుస్తకం ప్రతిపాదిస్తుంది.
చివరికి వాళ్లు నిర్మించుకున్న ఆ అద్భుతమైన ప్రపంచం యొక్క ఆనవాళ్లు కూడా మిగల్లేదు. నగరాలు, టెక్నాలజీ, వాళ్ల జ్ఞానం అన్నీ కాలగర్భంలో కలిసిపోయాయి. చిన్నాభిన్నమైన ఆ గ్రహం మీద చెల్లాచెదురుగా మిగిలిన కొద్దిమంది మళ్లీ మొదటికొచ్చారు. వాళ్ల దగ్గర ఏమీ లేదు. ఇది మనల్ని ఒక ఆలోచనలో పడేస్తోంది. ఒకవేళ ఒక నాగరికత ఇలా పూర్తిగా తుడిచిపెట్టుకుపోతే దాని కథ ఎలా గుర్తుంటుంది? పురాణాలు, గాథల రూపంలో తప్ప మరే విధంగైనా దాని ఉనికి మనకు తెలుస్తుందా?